వాస్తవిక విషయాల్లోకి వస్తే ఆలోచించడం చాలా కష్టం. ఎందుకంటే వాస్తవాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం అందరికీ ఉండకపోవచ్చు. కలల్లో విహరించడం కంటే నిజంలో బతకడమే నాకు ఇష్టం అంటుంది టాలీవుడ్ స్టార్ హీరోయిన్ rakul preet singh. సినిమాల్లో గ్లామర్ క్రేజ్ ఏదో ఒక రోజున కనుమరుగవుతాయని నిజాన్ని రకుల్ ఎప్పుడో గుర్తుంచుకుందని, అందుకు నెంబర్ 1 గేమ్ ఇమేజ్కి నేనంత ప్రాధాన్యత ఇవ్వనని చెప్తుంది. అంతేకాదు, ఏదో ఒక రోజు రకుల్ నిన్ను ఇక నేను చూడలేము అనే పరిస్థితి వస్తుంది. నాకంటే అందగత్తెలు, ప్రతిభావంతులు ఈ రంగంలో వస్తారు. అప్పుడే తప్పకుండా గుడ్ బై చెప్పాల్సిందే. ఉన్నట్టుండి సినిమాలకు దూరమైతే ఎలా? అందుకే దానికి సమాంతరంగా మరో కెరీర్ ఉండాలని నిర్ణయించుకున్నా. సినిమాలు, ఫుడ్, ఫిట్నెస్, ఫ్యాషన్ ఇవి తప్ప నాకు మరేమీ తెలియదు. అందుకే ఈ రంగంపై దృష్టి పెట్టాలని జిమ్ ఏర్పాటు చేయడానికి కారణం అదే అని రకుల్ చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.